ఆపరేషన్ సిందూర్ సమయంలో భారత్పై ప్రయోగించేందుకు పాకిస్తాన్కు మూడు వందల యాభై డ్రోన్లను అందించిన తుర్కియే వాటిపై అవగాహన కలిగించేందుకు డ్రోన్ ఆపరేటర్లను సైతం పంపినట్లు తెలుస్తోంది. భారత్ జరిపిన దాడిలో తుర్కియే మిలిటరీకి చెందిన ఇద్దరు సిబ్బంది మరణించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో తుర్కియే ఉత్పత్తులు బహిష్కరించాలని భారత్లో ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఆ దేశానికి విహారయాత్రలకు వెళ్లవద్దని కోరుతున్నారు.
ఆపరేషన్ సిందూర్ సమయంలో భారత్పై తుర్కియే విషం కక్కింది. భారత్పై దాడులు చేసేందుకు పాకిస్తాన్కు డ్రోన్లు అందించింది. అంతేకాదు, పాక్కు తుర్కియే తమ సైనిక సిబ్బందిని కూడా పంపినట్లు వార్తలు వస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ చేపట్టిన దాడుల్లో చనిపోయిన వారిలో ఇద్దరు తుర్కియే సైనికులు ఉన్నట్లు సమాచారం. పాకిస్తాన్, తుర్కియే మధ్య వ్యూహాత్మక రక్షణ సంబంధాలు ఇటీవల భారీగా పెరిగాయి. భారత్పై దాడికి తుర్కియేకు చెందిన వందల డ్రోన్లను పాకిస్తాన్ ఉపయోగించింది. వాటి వినియోగంపై అవగాహన కల్పించడానికి తమ మిలిటరీకి చెందిన వ్యక్తులను ఇస్లామాబాద్కు తుర్కియే పంపించినట్లు వార్తలు వస్తున్నాయి. ఆపరేషన్ సిందూర్ తర్వాత పాకిస్తాన్ భారీ స్థాయిలో భారత్పై డ్రోన్ దాడులు చేసింది. దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల డ్రోన్లను ప్రయోగించింది. వాటిని భారత్ కూల్చివేసింది. ఆ శకలాలను ఫోరెన్సిక్ నిపుణులు పరీక్షించారు. అవన్నీ తుర్కియేకు చెందిన అసిస్గార్డ్ సోనగర్ డ్రోన్లుగా ధృవీకరించారు. తుర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్కు తొలి నుంచి భారత్ అంటే విపరీతమైన ద్వేషం. ఆ విషయాన్ని అనేక సందర్భాల్లో ఆయన బహిరంగంగా వ్యక్తం చేశారు. పహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత ప్రపంచమంతా ఉగ్రవాదుల చర్యలను ఖండిస్తున్న సమయంలో పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ను ఎర్డోగాన్ కలిశారు. ఆ దేశానికి వత్తాసు పలికారు. పహల్గాం ఉగ్రదాడిని ఖండించలేదు సరికదా, మృతి చెందిన పర్యాటకుల కుటుంబాలకు సానుభూతి కూడా వ్యక్తం చేయటానికి ఆయన ఇష్టపడలేదు. పహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత ముస్లిం దేశాల్లో తుర్కియే, అజర్బైజాన్ మాత్రమే పాక్కు మద్దతిస్తూ ప్రకటనలిచ్చాయి. కశ్మీర్ అంశంలో గతంలో ఎర్డోగాన్ అనేకసార్లు అంతర్జాతీయ వేదికలపై బహిరంగంగా భారత్పై విమర్శలు గుప్పించారు. కొన్నేళ్ల క్రితం తుర్కియేలో భూకంపం సంభవించినప్పుడు భారతదేశం తక్షణం స్పందించింది. అన్ని విధాలా సాయంగా నిలిచింది. కానీ ఉగ్రదేశం పాకిస్తాన్కు బుద్ధి చెప్పేందుకు ఆపరేషన్ సింధూర్తో భారత్ విజృంభించిన వేళ పాక్కు తుర్కియే ఆత్మాహుతి డ్రోన్లను అందించింది. మిలిటరీ సిబ్బందిని పంపించింది. కృతజ్ఞత మరచి భారత్ని శత్రువుగా చూస్తున్న తుర్కియేకు చెందిన ఉత్పత్తులను బహిష్కరించాలని భారత్లో ప్రజలు, వ్యాపారులు పిలుపునిస్తున్నారు. ఆ దేశానికి విహారయాత్రకు వెళ్లవద్దని కోరుతున్నారు.